హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరూ పురాణాలు చదవాలి. చదవడానికి వీలు పడని వాళ్ళు తప్పకుండా విని తీరాలి. అసలు పురాణాలు ఎందుకు చదవాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాలు వినడంలో ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో మరియు నిత్యం ఎవరైతే శ్రవణం చేస్తూ ఉంటారో అటువంటి వారి విషయంలో శివకేశవులు సంపూర్ణ అనుగ్రహాన్ని ప్రదర్శిస్తారు. పుష్కర తీర్థాల్లో, ప్రయో ప్రయాగ మొదలైన సంగమ క్షేత్రాల్లో స్నానాలు ఆచరిస్తే ఏ విధమైన పుణ్యం పొందగలరో దానికి రెట్టింపు పుణ్యం పురాణ శ్రోతలకి లభిస్తుంది. భక్తి శ్రద్ధలతో పురాణ పఠనం కానీ శ్రవణం కానీ చేసిన వారు కపిల గోవుని దానం చేస్తే కలిగే అటువంటి పుణ్యరాశిని పొందగలరు. పుత్రులు లేనివారు పుత్రులని, దరిద్రులు ధనాన్ని, విద్యార్థులు విద్యని, మోక్షగామి మోక్షాన్ని పొందగలరు. పురాణ శ్రోతలకి తమ కోటి జన్మ పాపాలని కూడా నశింపజేసుకొని చివర్లో శ్రీమన్నారాయణమూర్తి సాయుధ్యాన్ని పొందగలరు. ఇది సంస్కృతంలో ఉన్నటువంటి ఒక పద్యాన్ని ఆధారంగా చేసుకునే చెప్తున్నటువంటి మాట అండి. నా సొంతంగా చెప్తున్నటువంటి మాట ఏమీ కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరూ పురాణాలు చదవండి. రేపు ఏకాదశి, వైశాఖ మాసం కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని అపర ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. అపర ఏకాదశి రోజున విశేషంగా వామనమూర్తిని తలుచుకొని వామనమూర్తికి విశేషమైన పూజలు చేస్తూ ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరూ వామన పురాణంలోని మంచి మంచి విషయాలని, కొన్ని కథలని చదవండి. చదవడం వీలు కాని వారు ఖచ్చితంగా వినండి. ఎంతోమంది గురువులు, ఆధ్యాత్మికవేత్తలు ప్రవచన రూపంలో మనకు అందించారు. తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.